హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం కదా, పిల్ల కోతికి తెలిసొచ్చింది. దేవగిరి గ్రామానికి ఆనుకుని ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవి మధ్యలో నుంచి ప్రవహించే నది చుట్టుపక్కల కోతులు జీవించేవి. వాటిలో పిల్లకోతి పవనం కూడా ఒకటి. అది మహా తింగరిది. అల్లరి చేష్టలు మానుకోమని చెప్పినా వినేది కాదు. నదికి ఒకవైపున్న చెట్టు మీద నుంచి మరోవైపున్న చెట్టు మీదకు దూకుతూ ఉండేది. ఆ ఆట ప్రమాదకరమని మిగతా కోతులన్నీ వారించినా అస్సలు వినేది కాదు. ఒకసారి ఆ పిల్ల కోతి అలాగే గెంతుతూ నదిలో పడిపోయింది. ఈత రాకపోవడంతో గట్టిగా అరవసాగింది. కోతులు చూస్తూనే ఉన్నా ఆ ప్రవాహంలోకి దూకే సాహసం చేయలేదు. ఇంతలో ఆ నీళ్లలోనే ఉన్న ఓ పెద్ద చేప పవనాన్ని వీపు మీదకు ఎక్కించుకొని, ఈత రానప్పుడు ప్రమాదకరమైన ఆటలు ఎందుకు ఆడడం అంది. నాకు ఈత రాదని ఎవరు చెప్పారు, వచ్చు అంటూ బడాయికి పోయిందా పిల్లకోతి. ఈదుకుంటూ ఒడ్డుకు చేరకుండా అరిచావు మరి ప్రశ్నించింది చేప. ఎవరో ఒకరు రాకపోతారా అనుకున్నాను. ఇంతలో నువ్వొచ్చి నాకు సహాయం చేసే అదృష్టాన్ని సొంతం చేసుకున్నావు. నువ్వెలాగో నన్ను ఒడ్డుకు చేరుస్తావు కదా, ఆ మాత్రం దానికి నేను ఈది కష్టపడ్డం ఎందుకు అని అహం ప్రదర్శించింది పవనం. సాయాన్ని పొందుతూనే దాన్ని తక్కువ చేసి మాట్లాడడం చేప కోపం తెప్పించింది. దాంతో ఒక్కసారిగా పవనాన్ని నీళ్ళల్లో పడేసింది. వరదలో కొంత దూరం కొట్టుకుపోయి ఓ బండరాయి ఆసరా తీసుకుని ఊపిరి పీల్చుకుంది. ఎలాగోలా కోతుల గుంపును చేరుకుంది. అహంకారంతో ఈత వచ్చినట్లు చెప్పి నా ప్రాణం మీదకు తెచ్చుకున్నాను. ఇప్పటి నుంచి మీ మాట వింటూ బుద్ధిగా ఉంటాను అంటూ తలదించుకుంది పిల్లకోతి పవనం.